Hyderabad లో పండుగ పూట విషాదం నెలకొంది. మాంజా మెడకు చుట్టుకుని ఆర్మీ జవాన్ మృతి చెందిన ఘటన స్థానికంగా కలకలం రేపింది. గాలిపటాలు ఎగరవేస్తూ ప్రమాదాలకు గురై రెండు రోజుల్లోనే ఐదుగురు మృతి చెందారు. లంగర్హౌస్లో చైనా మాంజా దారం మెడకు చుట్టుకుని ఆర్మీ జవాన్ మృతి చెందాడు. సైనికుడి మెడకు మాంజా చుట్టుకుని ప్రమాదం జరిగింది. విధులు ముగించుకుని బైక్పై ఇంటికి వెళ్తున్న సైనికుడికి ప్రమాదం జరిగింది. మాంజా మెడకు చుట్టుకోవడంతో సైనికుడికి తీవ్ర గాయాలయ్యాయి. అతన్ని స్థానిక ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ సైనికుడు కోటేశ్వర్ రెడ్డి మృతి చెందాడు. దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ రంజిత్ అందిస్తారు.
సంక్రాంతి పండుగ వేళ హైదరాబాద్లో విషాదం చోటు చేసుకుంది. గాలిపటాలు ఎగురేస్తున్నటువంటి క్రమంలో వివిధ చోట్ల దాదాపు నలుగురు మృతి చెందారు. లంగర్హౌస్లో నిన్న ఆర్మీ జవాన్ మిలిటరీ హాస్పిటల్ నుండి తన ఇంటికి వెళ్తున్నటువంటి క్రమంలో నిన్న లంగర్హౌస్ ఫ్లైఓవర్ వద్ద ఒక్కసారిగా చైనా మాంజా ఆయన గొంతుకు తగలడంతో దాదాపు డెబ్బై శాతం పైగా ఆయనకు తీవ్ర గాయాలు కావడంతో ఆయన నిన్న ఆసుపత్రికి తరలించారు. ఈరోజు ఉదయం తెల్లవారుజామున ఆయన మరణించారు. చాలామంది చైనా మాంజాలను వినియోగిస్తున్నారు. చైనా మాంజా అయితే కనుక కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అన్నటువంటి దాంతో చైనా మాంజా, ఆ తర్వాత నైలాన్ మాంజాలు వినియోగిస్తున్నారు. మనం ఒకసారి చూస్తే చైనా మాంజాతో తయారు చేసినటువంటి పతంగులు ఈ లంగర్హౌస్ ఫ్లైఓవర్ పైన దాదాపు పదుల సంఖ్యలో ఇలాంటి గాలిపటాలని చూస్తున్నాం. సో ఇలాంటి గాలిపటాలు చైనా మాంజాతో ఉన్నటువంటి క్రమంలోనే ఇవి గాలికి వస్తూ కూడా ఇక్కడ బైక్ పై వెళ్తున్నటువంటి వారికి తగిలి గొంతులకు కావచ్చు, ఆ తర్వాత ఇతర భాగాల్లో కూడా గాయాల పాల పాలవుతున్న గాయాల పాలవుతున్న పరిస్థితిని చూస్తున్నాం. ఒకసారి మనం చైనా మాంజాను చూస్తే కనుక ఇది ఎంత స్ట్రాంగ్ ఉందనేది కూడా మనం చూస్తున్నాం. సాధారణ మాంజాలతో చూసుకుంటే చైనా మాంజా అనేది కూడా నైలాన్తో కావచ్చు, ఆ తర్వాత ఇంకా ఇతర మెటీరియల్స్తో తయారు చేస్తారు కాబట్టి చైనా మాంజా అనేది కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. మనం దీన్ని కట్ చేయడం కూడా సాధ్యపడదు. ఇంత స్ట్రాంగ్గా ఉన్నటువంటి మాంజా ద్వారానే ఇక్కడ బైక్ పై వెళ్తున్నటువంటి వారంతా కూడా ఈ రకంగా ప్రమాదాలకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం ఇక్కడ ఈ కట్టర్ ఉన్నటువంటి క్రమంలోనే మనం ఈ చైనా మాంజాను కట్ చేసాం. ఎవరైనా ఈ మూడు రోజుల పాటు ఈ పండగ సందర్భంగా ఇతరులకు ఎలాంటి ఇబ్బందులకు గురి చేయకుండా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా చైనా మాంజాను నిషేధం విధించాల్సిన విధించాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు వరుసగా జరిగినటువంటి ఘటనల నేపథ్యంలో పోలీసులు కూడా ప్రస్తుతం ప్రత్యేక బృందాల ద్వారా ఎక్కడైతే ఈ చైనా మాంజాలను విక్రయిస్తున్నారో వాటిపై దాడులు నిర్వహిస్తున్నారు. కానీ ఈ నలుగురు కూడా అంటే ఎప్పుడు కూడా సంక్రాంతి పండుగ కావచ్చు, ఆ తర్వాత కనుమ రోజు కూడా దాదాపు నలుగురు ఐదుగురు ప్రమాదాల్లో చనిపోయిన పరిస్థితులు చూసాం. కానీ ఒక భోగి రోజే దాదాపు హైదరాబాద్లో ఈ నలుగురు చనిపోయినంటే ఈ చైనా మాంజా ఏ రకంగా వినియోగిస్తున్నారు అనేది కూడా అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఇతరుల ప్రాణాలని దృష్టిలో ఉంచుకొని చైనా మాంజాని కొంత నివారించాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వాహనదారులు కావచ్చు, ఆ తర్వాత పక్షులకు సంబంధించిన వాటిని దృష్టిలో ఉంచుకొని చైనా మాంజాను కొంత అరికట్టాల్సిన పరిస్థితి అయితే ఎంతైనా కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ రాజుతో Ranjith, T V nine, Langar Houz flyover నుండి.